ఆల్రెడీ.
కాలువ కుడుముల వాగు కాలువ తీసుకోండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి
దాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీ తిప్పుతున్నాడు ఆ కెమెరా, అటు ఇటు అటు ఇటు అంటావు. అక్కడ కాదు, టేబుల్ మీద పెట్టేది కాదు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి వారం కూడా ప్రజా దర్బార్ కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో వచ్చిన వినతుల్ని ప్రతిరోజు కూడా వివిధ డివిజన్లో తిరుగుతున్నప్పుడు అక్కడ వచ్చే వినతులు, అదే కాకుండా ప్రజలందరికీ కూడా ఒక సమయం కేటాయించాలా అని ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచన చేసి ప్రతి వారం కూడా ఎమ్మెల్యేలని ప్రజా దర్బార్ నిర్వహించమని. అంటే దాని అర్థం వారానికి ఒక రోజని కాదు, ప్రతిరోజు కూడా ప్రజల మధ్యలో ఉండాలా, ప్రజలతో ఉండాలా, ప్రజలకు అవసరాలు వచ్చినటువంటి సమస్యలను గుర్తించాలా, పరిష్కారం అయ్యే సమస్యల్ని పరిష్కారం చేయాలా, పరిష్కారం కాని సమస్యల్ని ఏ కారణంతో పరిష్కారం కావో తెలియజేయాలా. అంతిమంగా ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేల దాకా అందరూ ఒక జవాబుదారీగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో జరుగుతుంది కార్యక్రమం. ఈరోజు కూడా అనేక రకాల అర్జీలు రావడం జరిగింది. వీటన్నిటినీ కూడా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఏమైతే ఉంటాయో వాటిని పరిష్కరించి మిగతా సమస్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్లేదానికి నిరంతరం సాగించే ప్రయత్నంలో ఈ ప్రజా దర్బార్ ఎంతో ఉపయోగపడుతుంది. ప్రజలకి ఎంతో మేలు చేసే ప్రజా దర్బార్ అన్న ఒక మంచి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనేత మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని రెగ్యులర్గా నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుంది. నిత్యం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల్లో ఉన్నప్పటికీ ప్రత్యేకంగా అటు కూటమి నాయకులకు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ వారందరికి కూడా ప్రత్యేకంగా ఒకరోజు కేటాయించాలా. అదేవిధంగా నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఇంకా చేయాల్సినవి ప్రతి ఒక్కరి నుంచి కూడా అటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా నియోజకవర్గం ప్రజలు, వీళ్ళందరి క్షేమం సంక్షేమం దృష్టిలో పెట్టుకుని ఏదైతే మా తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ గారు ఆదేశాలు ఇచ్చారో దానిలో భాగంగా ప్రజాదర్బార్ కార్యక్రమంలో కూడా ప్రతి వారం కూడా శుక్రవారం, ప్రతి వారం శుక్రవారం ఉదయం పది నుంచి పన్నెండు గంటల దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ప్రజలందరూ కూడా వారికి సంబంధించిన సమస్యలు అర్జీల రూపంలో ఇస్తున్నారు. దీనికి భవిష్యత్తులో ఒక పరిష్కారం చూపించడానికి మా వంతు శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తామని చెప్తూ, నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా అటు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, పార్టీ నాయకులు, కార్పొరేటర్లైనా, డివిజన్ అధ్యక్షులైనా, క్లస్టర్ ఇన్ఛార్జీలైనా అందరం కూడా ప్రతిరోజు నిత్యం తిరుగుతున్నప్పటికీ ఇంకా కూడా వెసులుబాటు కల్పించాలా, ఇంకా ఒక రెండు మూడు గంటల ఆఫీసులో ప్రత్యేకంగా సమయం కేటాయించాలా నిర్దేశంతో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒక మంచి కార్యక్రమం. ప్రజలందరూ కూడా అటు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు కానీ, కూటమి నాయకులు కానీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కానీ ఏ సమస్య ఉన్నా కూడా ఈ ప్రజా దర్బార్లో ఏదంటే తెలియపరచవలసిందిగా వారందరూ కూడా కోరుతున్నాం.